ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, మీరైతే నిరాశగా ఉండకండి. మీ కష్టాలు బాధలు అమ్మ చూసింది, మరి మీకు సంకేతం పంపింది. ఈ దేవి మాతలందరూ మీ ఇంటిని రక్షిస్తున్నారు, మరి మీకు ప్రతి సుఖ సంతోషాలు ఇస్తారు. ఎందుకంటే దుర్గామాత, లక్ష్మీమాత మరియు సంతోషి మాత మీ ఇంటి చుట్టూ రక్షా కవచం వేశారు. పెద్ద అద్భుతం జరగకుండా ఎవరు ఆపలేరు. సమయం చాలా తక్కువ ఉంది. ఈ వీడియో ఒంటరిగా చూడండి. మేము మీకోసం ఒక పెద్ద సమాచారాన్ని తీసుకువచ్చాము. ఈ శుభవార్త విని మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు. అవును స్నేహితులారా, మీరు లోపల ఎంత బాధపడుతున్నారో ఎవరికీ తెలియనిది కాదు. మీ బాధలు, మీరు డబ్బు కోసం ఎంతగా ఆరాటపడుతున్నారో ఎవరికీ దాచలేనిది కాదు. మీరు ఎవరి సహాయం కూడా అడగలేరు. ఎందుకంటే మీరు ఎవరినైనా సహాయం అడిగితే వారు నేరుగా నిరాకరిస్తారు. ఒకవేళ సహాయం చేసిన తరువాత పది మందికి చెప్పి నవ్వుతారు. మీ నిస్సహాయతను చూసి మీ వాళ్లే నవ్వుతున్నారు. అందుకే ఇప్పుడు అలాంటి సమయం రాబోతుంది. ఇక్కడ వీరు ఎవరి ముందు చెయ్యి చాచవలసిన అవసరమైతే ఉండదు. బదులుగా ప్రపంచం మీ ముందు చెయ్యి చాచుతుంది. భగవంతుడు మీకు అంత ధన సంపద ఇస్తాడు. మీరు మీ కలలో కూడా ఊహించి ఉండరు. పరమాత్మ ఆట మొదలయ్యింది. ఒక పెద్ద భయంకరమైన సంఘటన మీ కోసం వేచి చూస్తుంది. సంవత్సరాలుగా జరగనిది కేవలం కొన్ని రోజులలో జరుగుతుంది. మీరు దేనికోసం కలలు కనేవారో అవన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి. అత్యంత గొప్ప శుభవార్త ఇప్పుడు మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ప్రపంచం మీ వైభవాన్ని చూస్తుంది. భగవంతుడి సహాయం మిమ్మల్ని కోటీశ్వరిని చేయగలదు మరియు మీరు ప్రపంచానికి చూపిస్తారు మీరు కూడా ఎవరికి తక్కువ కాదని. మీ సొంత మిత్రులు మిమ్మల్ని చిన్న చూపు చూసి తమను తాము గొప్పగా చూసుకుంటున్నారు. ఎందుకంటే ఈ సమయంలో మీ సమయం బాగోలేదు మరియు మీ మిత్రుల సమయం కొంత మంచిగా నడుస్తుంది. దీని కారణంగా వారు మిమ్మల్ని గౌరవించడం లేదు. మీ వైఫల్యాన్ని చూసి నవ్వుతున్న వ్యక్తి నాకు తెలుసు. త్వరలోనే వారి జీవితంలో కూడా చెడు సమయం వస్తుంది మరియు వారు పశ్చాత్తాపడతారు. మీరు చాలా ముందుకు వెళ్తారు. ఎందుకంటే మీరు మీ జీవితంలో దుఃఖం, కష్టం, బాధ, మోసం అన్ని చూశారు. ప్రపంచం గురించి మీకు చాలా అర్థమైంది. ఇక్కడ నుండి మీరు వేగంగా ముందుకు సాగి ప్రతి చోట విజయాన్ని ఎగరవేస్తారు. ఈ రోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. దీనిని అపహాసం చేసే పొరపాటు చేయకండి, లేకపోతే జీవితాంతం పశ్చాత్తాపడతారు. మేము చేస్తున్న ఈ భవిష్యవాణి ఊరికే చేయడం లేదు. జాతక విశ్లేషణ చేసిన తరువాతే మీకోసం ఇంత ప్రత్యేకమైన సమాచారాన్ని తీసుకొచ్చాం. ఇప్పుడు ఈ అద్భుతం జరగకుండా స్వయంగా బ్రహ్మాండం కూడా ఆపలేదు. మీకు గొప్ప శుభవార్త లభిస్తుంది. మీ జీవితం అకస్మాత్తుగా మారిపోతుంది. అవును స్నేహితులారా, మీరు ఏ బాధ గుండా వెళ్తున్నారో అమ్మ అని చూసింది. ప్రతి రాత్రి మీరు ఏడ్చినప్పుడు మీ కన్నీళ్లలోని తడి మీ వెక్కిళ్ళు అమ్మకు చేరాయి. కేవలం ఇరవై నాలుగు గంటల లోపు కొన్ని పెద్ద సంఘటనలు జరుగుతున్నాయి. మీరు చాలా రోజులుగా దేనికోసం ఎదురు చూస్తున్నారో, మీ అదృష్టం ఎప్పుడు తెరుచుకుంటుంది మరియు మీ జీవితంలో ఇంత దుఃఖం ఎందుకు వస్తుంది అని మీరు ఆలోచిస్తున్నారు. చివరికి మేము చేసిన పెద్ద తప్పు ఏమిటి, దానికి భగవంతుడు శిక్ష ఇస్తున్నాడు అని ఆలోచిస్తున్నారు. ఈ ముఖ్యమైన సమాచారం అంతా మేము మీకు చెప్తాము.
ఈ వీడియోని ఒంటరిగా చూడండి, ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటలలోపు మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరుగుతుంది. మరియు స్నేహితులారా, మిమ్మల్ని ఎవరు చూడరు, మీ మనసులోని భారాన్ని ఎవరు అర్థం చేసుకోరు అని మీరు అనుకుంటారు. కానీ గుర్తుంచుకోండి, అమ్మ ఎప్పుడు గుడ్డిది కాదు. ఆమె మౌనంగా ఉంటుంది కానీ అన్ని తెలుసుకుంటుంది. మరియు స్నేహితులారా చూడండి, మీ జీవితంలో నిరంతరం సమస్యలు వచ్చి మీరు మౌనంగా ఉండిపోయేవారు, చేతులు కట్టుకొని కూర్చునేవారు. ఆ సమయం పోయింది. ఇప్పుడు మీ అదృష్టం గర్జిస్తుంది మరియు ప్రపంచం మీ వైభవాన్ని చూస్తుంది. అవును స్నేహితులారా, మీరు విరిగినట్లు భావించినప్పుడు, ప్రపంచం మిమ్మల్ని నిందించినప్పుడు, మీ కష్టాన్ని అపహాస్యం చేసినప్పుడు అమ్మ ఎప్పటికీ మీ వెనకనే నిలబడి ఉంటుంది. స్నేహితులారా, మీరు అలసిపోయారు కానీ ఓడిపోలేదు అని ఆమెకు తెలుసు. పరిస్థితులు మిమ్మల్ని విరిచాయి కానీ మీ విశ్వాసం ఇంకా మిగిలి ఉందని ఆమెకు తెలుసు. ఎందుకంటే అమ్మ దృష్టి నుండి ఏది దాచబడదు. ఆ తల్లి మీ చేతిని పట్టుకొని మీ ఇంటిని రక్షా కవచంలోకి తీసుకుంటుంది. రాబోయే రోజులలో జరగబోయే అద్భుతం శుభవార్త విని మీరు పిచ్చివారవుతారు. మీ చరిత్ర మారిపోతుంది. మీరు ఆనందంతో నాట్యం చేయడం మొదలు పెడతారు. అందుకే మీ జీవితంలో ఇంత పెద్ద అద్భుతం జరిగే భగవంతుడు మహిమను విశ్వసించండి. అవును స్నేహితులారా, మీరు ఈ వీడియో వింటున్న ఈ రాత్రి అమ్మ సంకేతం ఇచ్చింది. ఆమె మీకు ఆశీర్వాదం పంపుతుంది. సంకేతం ఏమిటి అంటే, ఇప్పుడు మీ జీవిత దిశ మారుతుంది. మీరు మీ బలహీనంగా భావించిన బాధ ఇప్పుడు మీ బలంగా మారుతుంది. మరి మీకు భగవంతుడి పిలుపు వినబడుతుంది. అందుకే ప్రయత్నించండి. భగవంతుడికి ధన్యవాదాలు చెప్పడానికి ప్రయత్నించండి. చూడండి స్నేహితులారా, రోజులో మీరు ఎన్నిసార్లు దేవీ దేవతల నామాలను జపిస్తే అంత మంచి కర్మలు మీకు లభిస్తాయి. అంత డబ్బు మీ వద్దకు వస్తుంది. మీరు డబ్బు కోసమే కష్టపడుతున్నారు కదా, గుర్తుంచుకోండి, మీ వద్దకు చాలా డబ్బు వస్తుంది. కేవలం దేవీ దేవతల నామాన్ని జపిస్తూ ఉండండి. అవును స్నేహితులారా, మీ ఇంటిపై ఎవరిదో చెడు దృష్టి పడిందని మేము చూశాము. మీ ఇంటిపై ఉన్న దృష్టిని మీరు ఆపలేకపోతే మీ ఇంటి డబ్బు పని మీరు చేయలేరు. భగవంతుడు మిమ్మల్ని చాలా చూశారు. ఇప్పుడు నిర్ణయం జరిగింది. ఇప్పుడు నీ కర్మఫలం లభిస్తుంది. ఇప్పుడు మీ ఇంట్లో వెలుగు ప్రవహిస్తుంది మరియు మీకు కొన్ని శుభవార్తలు లభిస్తాయి. దాని నిజం తెలిస్తే మీ మతి పోతుంది. కొన్నిసార్లు అమ్మ మౌనంగా ఉంటుంది, ఎందుకంటే మీరు మీ శక్తిని మీరే గుర్తించాలని ఆమె కోరుకుంటుంది. కానీ ఆమె సంకేతం ఇచ్చినప్పుడు అర్థం చేసుకోండి. స్నేహితులారా, ఇప్పుడు అద్భుతం జరుగుతుంది. మీ దారిలో ఉన్న గోడలు ఇప్పుడు కూలిపోతాయి. మీపై ఉన్న భారం నెమ్మదిగా తేలిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు అమ్మ దయ మేల్కొంది. మరి దేవతల దేవుడైన మహాదేవుడి అద్భుతం మీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది. మీకు లభిస్తున్న శిక్ష మీ గత జన్మలో చెడు కర్మల ఫలితం. ఈ జన్మలో మీరు మంచి కర్మలు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం లభిస్తుంది. మరి మీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. అవును స్నేహితులారా, ఈ రోజు నుండి మీ ఇంట్లో సంతోషాల అలికిడి వినపడుతుంది. సంబంధాలలో ఉన్న దూరాలు తొలగిపోతాయి. ఓటమి ఉన్న చోట విజయం యొక్క కిరణం ప్రకాశిస్తుంది. మీ డబ్బు నిలిచిపోయి ఉంటే ఇప్పుడు ఆ మార్గం తెరుచుకుంటుంది. మీ పేరు ఎవరికి తెలియకపోతే ఇప్పుడు అదే వ్యక్తులు మిమ్మల్ని పొగుడుతారు. అమ్మ సంకేతం ఇదే. ఇప్పుడు నువ్వు ఏడవకు, లేచి నిలబడు మరియు విశ్వసించు. మీ మంచి రోజులు త్వరలోనే వస్తాయి మరియు మీకు కావలసిన శుభవార్తలు త్వరలోనే లభిస్తాయి. అందుకే భయపడకండి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే పెద్ద పెద్ద శుభవార్తలు మీకోసం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నాయి. మరియు రాబోయే ఇరవై నాలుగు గంటల లోపు దేవతల దేవుడైన మహాదేవుడి దయ లభిస్తుంది. మరియు స్నేహితులారా, మేము మీకు ఏది చెప్పినా మీ మంచి కోసమే చెప్తున్నాము, మిమ్మల్ని ప్రేరేపిస్తాము మరియు గ్రహాల దిశ మరియు దశ గురించి చెప్తాము. అవును స్నేహితులారా, గుర్తుంచుకోండి, ఎవరి తలపై అమ్మ చేయి ఉంటుందో వారిని ఎవరు కిందకి పడగొట్టలేరు. ఎవరిని అమ్మ చూసిందో వారిని ప్రపంచంలో ఏ శక్తి ఆపలేదు. అమ్మ చెప్పింది ఇక చాలు, ఇప్పుడు నీ కష్టం ముగుస్తుంది, ఇప్పుడు నీ కర్మఫలం లభిస్తుంది మరియు దేవీ దేవతల దివ్య అద్భుతం ఇప్పుడు మీకు కనిపిస్తుంది. మీ పాత బాధలన్నీ తొలగిపోతాయి మరియు సంతోషం మీ జీవితంలోకి వస్తుంది. అవును స్నేహితులారా, మనస్ఫూర్తిగా జై దుర్గామాతని చెప్పండి. మీ జీవితంలోని ప్రతి బాధను అమ్మ పాదాలకు అంకితం చేయండి. ఎందుకంటే ఈ రోజు నుండి మీ జీవిత పుస్తకంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ప్రతి పేజీలో అమ్మ నాతో ఉంది అని రాసి ఉంటుంది. సమాచారం కోసం మేము మీకు చెప్పాలనుకుంటున్నాము. మరియు స్నేహితులారా, భోలేనాథుడు మీకోసం కొన్ని సంకేతాలు పంపారు. అవును స్నేహితులారా, భోలేనాథుడు వారు స్వయంగా మహాకాలుడి అంశగా పిలువబడతారు. ఎందుకంటే ఆయన ఆయనకు అపారమైన భక్తులు మరియు ఆయన మీకోసం సంకేతం పంపితే ప్రతి ఒక్క సంకేతాన్ని అర్థం చేసుకోవడానికి, వినడానికి ప్రయత్నించండి. వీడియోని మిస్ చేయకండి, లేకపోతే తర్వాత పశ్చాత్తాపడతారు. మరియు వారంటారు కదా, పక్షి పొలం మేసిన తర్వాత పశ్చాత్తాపడితే ఏం లాభం? అవును స్నేహితులారా, అందుకే అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవడం గురించి ఆలోచించండి. ఎందుకంటే ఈ రోజు మీ జీవితంలో అతిపెద్ద మలుపు కావచ్చు అమ్మ చూసింది. ఇప్పుడు మీ ప్రతి కష్టానికి అంతం మరియు ప్రతి కలకి ప్రారంభం కాబోతుంది. మీ జీవిత రథం ఇప్పుడు వేగం అందుకుంటుంది. మీకు కావలసిన ధన సంపద, డబ్బు అన్ని లభిస్తాయి. పైనున్నవాడు ముందే అన్ని నిర్ణయించి ఉంచాడు. సమయం కొంచెం భిన్నంగా ఉంది, దీని కారణంగా మీకు లభించడం లేదు. ఎందుకంటే మనిషికి ఏదైనా లభిస్తే సరైన సమయానికే లభిస్తుంది. మరి మీ సరైన సమయం రాలేదు. దీని కారణం మీరు కేవలం బాధపడుతున్నారు. కానీ చింతించవలసిన అవసరమైతే లేదు. త్వరలోనే మీ అదృష్టం మారుతుంది. మీకు చాలా డబ్బు లభిస్తుంది. మీ ఇంట్లో దేని కొరత ఉందో, ఏ బాధ గుండా మీరు వెళ్తున్నారో అన్ని రకాల బాధలు తొలగిపోతాయి. భోలేనాథుడి మహిమ అపారం. ఒకసారి ఎవరిపై దయ చూపితే వారి జీవితాన్ని స్వర్గంగా మారుస్తుంది. మరియు ఇప్పుడు మీ అదృష్టాన్ని మార్చబోతున్నారు. అవును స్నేహితులారా, ఈ వీడియో ప్రారంభంలోనే మేము మీకు చెప్పాము, మీరు నిరాశగా ఉండకండి. అమ్మ మీ కష్టాలు, బాధలను చూసింది మరియు వాటిని తొలగించాలని నిర్ణయించుకుంది. సంకేతం కూడా ఇచ్చింది. మీ పురోగతిని చూసి అందరి కళ్ళు తెలబడతాయి. మీ అదృష్టాన్ని స్వయంగా మహాదేవుడు రాశాడు. మరియు ఇప్పుడు మీ అదృష్టం మారకుండా బ్రహ్మదేవుడు కూడా ఆపలేరు. వీడియోని ఒంటరిగా చూడండి. మీకోసం చాలా లాభదాయకమైన సమాచారాన్ని తీసుకొచ్చాము. దీనిని సగం వరకు చూసి వదిలేసే పొరపాటు చేయకండి. ఎందుకంటే మీ కుటుంబ సంరక్షణ స్వయంగా దేవీ మాతలు చేస్తున్నారు.
అందుకే వీడియోను లైక్ చేయండి. కామెంట్ సెక్షన్ లో జై దుర్గా మాత, జై లక్ష్మీ మాత, జై భద్రకాళి మాత అని తప్పకుండా రాయండి. మీ పనులన్నీ పూర్తవుతాయి. మరియు స్నేహితులారా, మీ ఇంట్లో క్రమశిక్షణ మరియు శాంతియుత వాతావరణాన్ని నిర్వహించడంలో మీ ప్రత్యేక సహకారం ఉంటుంది. మీరు మీ పనికి పూర్తి అంకితమై ఉండండి. అదృష్టం దానంతటా మీకు సహకరిస్తుంది. మీకు ఒక ప్రత్యేక విజయం కూడా లభించబోతుంది. మరియు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు దానిపై తప్పకుండా పునరాలోచించండి. అలసత్వం మరియు నిర్లక్ష్యాన్ని మీ దినచర్యలో చేరనివ్వకండి. మీ ఈ అలవాటుపై అదుపు సాధించడం ముఖ్యం. మీ వ్యక్తిగత పనులలో బయటి వ్యక్తి జోక్యం నష్టం కలిగించవచ్చు. కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామి పూర్తి సహకారం ఉంటుంది. అయితే ఏదైనా విపరీత లింగ వ్యక్తితో కలయిక మీ ప్రతిష్టను దెబ్బతీయవచ్చు, గుర్తుంచుకోండి. మరియు ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. కేవలం వ్యక్తిగత సంబంధాలలో చేదు కారణంగా కొంత ఒత్తిడి ఉండవచ్చు. మరియు మీ సహకారంతో వ్యాపార కార్యకలాపాలు మెరుగుపడతాయి. ఉద్యోగాలు మరియు సహోద్యోగులతో మంచి సంబంధాలు వారి పని సామర్థ్యాన్ని మరింత పెంచుతాయి. ఉద్యోగం చేసేవారిపై టార్గెట్లు పూర్తి చేయాలనే ఒత్తిడి ఉంటుంది. ఈ రోజు ఉత్సాహం, కలయిక మరియు సంతోషంతో నిండి ఉంటుంది. కుటుంబం లేదా సంతోషాలతో సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. ఏదైనా శుభవార్త లేదా చిన్న పార్టీకి అవకాశం ఉంది. చాలా కాలం తర్వాత మనసు తేలికై ఆనందంగా అనిపిస్తుంది. ఆర్థికంగా రోజు అనుకూలంగా ఉంటుంది. మరి కొన్ని కొత్త పథకాలు విజయవంతం కావచ్చు. పరస్పర సంబంధాలలో మాధుర్యం పెరుగుతుంది మరియు భావోద్వేగ బంధం మరింత లోతుగా మారుతుంది. ఈ రోజు జీవితంలోని చిన్న చిన్న సంతోషాలను ఆస్వాదించడానికి మరియు ఇతరులతో మీ ప్రేమను పంచుకోవడానికి సరైనది. మరియు సహోద్యోగులతో సంయమనం మెరుగుగా ఉంటుంది. మరియు ఏదైనా ప్రాజెక్టులో సామూహిక ప్రయత్నం విజయవంతమవుతుంది. సీనియర్లు మీ సానుకూలత మరియు స్నేహపూర్వక స్వభావంతో ప్రభావమవుతారు. ఈవెంట్ ప్లానింగ్, పబ్లిక్ రిలేషన్స్ లేదా మీడియా రంగాలకు చెందిన వారికి ప్రత్యేక అవకాశాలు లభించవచ్చు. మీ కష్టానికి ఇప్పుడు గుర్తింపు లభిస్తుంది. ప్రేమ జీవితంలో సంతోషం మరియు ఆత్మీయత పెరుగుతాయి. భాగస్వామితో కూడా సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. అయితే దీని వల్ల బంధంలో కొత్త వెచ్చదనం వస్తుంది. వివాహం కాని వారికి కూడా స్నేహితులు లేదా పరిచయస్తులతో రొమాంటిక్ బంధం ఏర్పడవచ్చు. మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం భాగస్వామిని లోతుగా ప్రభావితం చేస్తుంది. ప్రేమ జీవితంలో ఆనందం, శృంగారం మరియు విశ్వాసం యొక్క అందమైన సమతుల్యత ఉంటుంది. మరియు స్నేహితులారా, వృద్ధుల మార్గదర్శకత్వంలో ప్రతి పని శాంతియుతంగా పూర్తవుతుంది. దగ్గరి వ్యక్తితో నడుస్తున్న అపార్థాలు తొలగిపోతాయి. మళ్లీ సంబంధాలు మళ్లీ మధురంగా మారతాయి. ఏదైనా ధార్మిక స్థలాన్ని సందర్శించవచ్చు. త్వరలోనే స్థల మార్పిడి యోగాలు ఏర్పడుతున్నాయి. అయితే మధ్యాహ్నం తర్వాత సమయాన్ని చాలా తెలివితో గడపాలి. కొన్ని ఆటంకాలైతే వస్తాయి. ఇంటి సభ్యులతో ఏదైనా వైవాహిక జీవితం గురించి కొత్త సమస్య తలెత్తవచ్చు. దీని కారణంగా కుటుంబంలో కూడా కొంత ఒత్తిడి ఉంటుంది.
మీ వ్యాపార కార్యకలాపాలను క్రమబద్ధంగా ఉంచుకోండి. దీనివల్ల మరింత మెరుగైన ఫలితాలు లభిస్తాయి. వ్యాపార కార్యకలాపాలు సజావుగా సాగుతాయి. అలాగే ఉద్యోగం చేసే వ్యక్తులకు కూడా త్వరలోనే స్థల మార్పిడి యోగాలైతే ఉన్నాయి. ఇంట్లో సుఖకరమైన మరియు శాంతియుత వాతావరణం ఉంటుంది. యువకుల ప్రేమ వ్యవహారాలు మరింత బలపడతాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు ఊహలు, ఎంపికలు మరియు నిర్ణయాలతో నిండి ఉంటుంది. మీ ముందు అనేక అవకాశాలు వస్తాయి, కానీ సరైన ఎంపిక చేసుకోవడం చాలా అవసరం. మరియు కుటుంబంలో ఏదైనా విషయంపై విభేదాలు ఉండవచ్చు, కానీ మీ ప్రశాంత స్వభావం వాతావరణాన్ని చక్కదిద్దుతుంది. మరియు ఆర్థికంగా ఏదైనా కొత్త ప్రతిపాదన ఆకర్షణీయంగా అనిపించవచ్చు, కానీ తొందరపడకుండా జాగ్రత్త వహించండి. ఇంట్లో భావోద్వేగ వాతావరణం ఉంటుంది. దీనివల్ల మీరు ఆత్మ పరిశీలన వైపు ప్రేరేపించబడతారు. వివేకంతో నిర్ణయం తీసుకోండి మరియు నిజాయితీని ఎంచుకోండి. అలాగే మీ పనిలో గందరగోళ పరిస్థితి ఉండవచ్చు. చాలా ఎంపికలు లేదా ప్రాజెక్టులు ఒకేసారి రావచ్చు. మరియు స్నేహితులారా, సహోద్యోగులతో మాట్లాడేటప్పుడు నియంత్రణ పాటించండి. ఈ రోజు ఆలోచనలను క్రమబద్ధీకరించడానికి మరియు వాస్తవికతపై దృష్టి పెట్టడానికి సరైన రోజు. అలాగే మీ ప్రేమ జీవితంలో ఈ రోజు భావోద్వేగాలు బలంగా ఉంటాయి కాబట్టి భాగస్వామి ప్రవర్తన గురించి మనసులో కొంచెం సందేహం లేదా గందరగోళం అయితే ఉండవచ్చు. ఇది సంభాషణ మరియు నిజాయితీతో సత్యాన్ని స్పష్టం చేయడానికి సరైన సమయం. అవివాహితులకు ఒకటి కంటే ఎక్కువ ప్రతిపాదనలు రావచ్చు, కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సంబంధాల్లో కూడా ఊహల కంటే వాస్తవికతకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. తెలివితేటలే ఈ రోజు ప్రేమకు స్థిరత్వాన్ని ఇస్తాయి. అలాగే సమయం కొన్ని మిశ్రమ ప్రభావాలతో కూడి ఉంటుంది. అలసత్వాన్ని వదిలి పూర్తి శక్తి మరియు ఆత్మవిశ్వాసంతో మీ దినచర్యను నిర్వహించండి. మీరు తెలివితేటలతో పరిస్థితులను సానుకూలంగా మార్చుకోండి. మరియు స్నేహితులారా, యువత తమ లక్ష్యాల కోసం తీవ్రంగా కృషి చేయాలి. విజయం ఖచ్చితంగా అయితే లభిస్తుంది. స్నేహితులు లేదా అన్నదమ్ములతో సంబంధాలను చెడిపోకుండా కాపాడుకోండి. దీనికోసం మీరు ప్రత్యేక ప్రయత్నాలు చేయాలి. కొన్నిసార్లు ఏదైనా మొండితనం కారణంగా మీరు మీకే నష్టం కలిగించుకుంటారు. అందుకే సమయాన్ని బట్టి మీ ప్రవర్తనలో వశ్యతను ఉంచుకోండి. మరి సిబ్బంది లేదా ఉద్యోగాల కారణంగా కొన్ని సమస్యలు అయితే వస్తాయి. మీరు వివేకంతో వాటిని పరిష్కరిస్తారు. పనిలో గోప్యత పాటించడం ముఖ్యం. కార్యాలయంలో కూడా శాంతియుత వాతావరణం అయితే ఉంటుంది. మరి స్నేహితులారా, అలాగే ఈ రోజు ఎక్కువ రద్దీ మరియు కాలుష్యం ఉన్న ప్రదేశాలకు వెళ్లడం వలన ఆరోగ్యంపై చెడు ప్రభావం పడవచ్చు. ప్రస్తుత వాతావరణం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఈ రోజు కొత్త ప్రారంభం, ఉత్సాహం మరియు ఊహించని అనుభవాలతో నిండి ఉంటుంది. మీరు ఏదైనా కొత్త పని లేదా దిశలో అడుగు పెట్టవచ్చు. ఇది జీవితంలో కొత్త ధనాన్ని తెస్తుంది. అలాగే మీ పనిలో కొత్త అవకాశాలు ప్రారంభమవుతాయి. మరియు స్నేహితులారా, ఈ సమయంలో గ్రహాల స్థానం మీ జీవితంలో కొన్ని సానుకూల మార్పులను తీసుకొస్తాయి. మీకు అద్భుతమైన విజయాలు లభిస్తాయి. ఏదైనా పనిని తీవ్రంగా ఆలోచించి దానిపై దృష్టి పెట్టండి. మీకు తప్పకుండా లాభం ఉంటుంది. అలాగే ఏదైనా ప్రతికూల సమస్య వచ్చినప్పుడు ఒత్తిడి తీసుకోవడం మీ ధైర్యాన్ని తగ్గిస్తుంది. భయపడకుండా పరిష్కారం వెతకండి. మరియు అలసత్యం కారణంగా ఈరోజు పనిని రేపటికి వాయిదా వేయకుండా పనులను సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించండి.
భార్యాభర్తలకు ఒకరి పట్ల ఒకరి ప్రేమ మరియు సరైన సమతుల్యత యొక్క భావన ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు కూడా సంతోషంగా మరియు ఉల్లాసంగా ఉంటాయి. ఈ రోజు స్థిరత్వం మరియు జాగ్రత్తతో కూడి ఉంటుంది. మీరు మీ వనరులు మరియు ప్రణాళికలను రక్షించుకోవడంలో బిజీగా ఉంటారు. కుటుంబంలో ఆర్థిక విషయాలపై చర్చ జరగవచ్చు. ఏదైనా పాత పెట్టుబడి లేదా ఆస్తికి సంబంధించిన నిర్ణయం నిలిచిపోవచ్చు. మరియు స్నేహితులారా, మీ పనిలో భద్రత యొక్క భావన బలంగా ఉంటుంది. బ్యాంకింగ్, ఫైనాన్స్ లేదా మేనేజ్మెంట్ రంగానికి సంబంధించిన వారికి తమ స్థానాన్ని బలోపేతం చేసుకునే అవకాశాలు లభిస్తాయి. అలాగే ఈ సమయంలో అలౌకిక సంఘటనల ప్రభావాన్ని లోనవుతాయి. మీరు ఈ రోజున మీ సమయాన్ని ఏదైనా రహస్య సమస్యను గడపాలని కోరుకుంటారు మరియు ఏదైనా రహస్యంపై ముసుగు తీయాలని కూడా నిర్ణయించుకోవచ్చు, లేదా ఏదైనా పరిస్థితి లేదా వ్యక్తి గురించి మరింత తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే ఇవన్నీ కూడా చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు ఈ గ్రహస్థితి మీ మార్గంలో ఒక పెద్ద అడ్డంకి రాబోతుందని సూచిస్తుంది. ఇది మీ ప్రేమ జీవితం మరియు కెరియర్ రెండింటిని ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో మీ భాగస్వామి మాటలు మరియు పదాలకు భావోద్వేగ ప్రతిచర్యలు చూపకపోవడం ముఖ్యం. దానికి బదులుగా వారి ప్రతి కదలికను నిష్పక్షపాతంగా పరిశీలించండి. ఇది సరైన నిర్ణయాలు తీసుకోవడంలో మీకు సహాయపడుతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు మీరు తొందరపాటు కారణంగా లేదా పని పట్ల శ్రద్ధ పెట్టకపోవడం వల్ల కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవచ్చు. మీరు ఈ విషయాల్లో మరింత శ్రద్ధ చూపాలి. ఈ రోజు మీరు వేగంగా నడుస్తున్నప్పుడు లేదా ఏదైనా పని తొందరగా పూర్తి చేయాలనుకున్నప్పుడు జారి పడిపోయే లేదా దేనికైనా గుద్దుకునే అవకాశాలున్నాయి. దీనివల్ల చిన్నపాటి గాయాలైతే తగలవచ్చు. ముఖ్యంగా ఎత్తు ప్రదేశాల నుండి వస్తువులు తీసేటప్పుడు లేదా మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మీ దృష్టి పూర్తిగా దానిపైన ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు కూడా హడావిడి వద్దు. దానివల్ల ట్రాఫిక్ గొడవలు లేదా చిన్న యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు డబ్బు ఇచ్చి పుచ్చుకునే విషయాల్లో లేదా ముఖ్యమైన కాగితాలపై సంతకాలు పెట్టే ముందు కనీసం రెండు సార్లు చెక్ చేసుకోండి. ఈ రోజు ఎవరైనా మీకు ఆకర్షణీయమైన పెట్టుబడి ఆలోచన చెప్పినా వెంటనే నమ్మి డబ్బు పెట్టకండి. తెలియని వ్యక్తులు డబ్బు అప్పివ్వడం లేదా షూరిటీ ఇవ్వడం వలన తర్వాత డబ్బు తిరిగి రాక మీరు ఇబ్బంది పడవచ్చు. ఏదైనా లావాదేవీల్లో చిన్న పొరపాటు జరిగినా దాని ప్రభావం పెద్దగా ఉండవచ్చు. మరి స్నేహితులారా, మీ ప్రశాంతతను కాపాడుకోవడం కోసం ఈ రోజున కొంతమంది వ్యక్తుల నుండి మరియు వారి మానసిక ఒత్తిడి నుండి దూరంగా ఉండడం చాలా మంచిది. వారి పేర్లు మొదటి అక్షరాలను బట్టి ఎలాంటి సమస్య రావచ్చో ఇక్కడ చెప్పబడింది. మొదటిగా వై అనే అక్షరం ఉన్న వ్యక్తులు. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఈ రోజు మీతో ముక్కుసూటిగా కొంచెం రుచిలేని మాటలు మాట్లాడే అవకాశం అయితే ఉంటుంది. మీరు చేసే పనిలో తప్పులు వెతకడం లేదా మిమ్మల్ని విమర్శించడం వంటివి చేయవచ్చు. వారిని సరిదిద్దాలని ప్రయత్నించినా లేదా సమాధానం చెప్పినా అది మరింత పెద్ద గొడవగా మారి మీ సమయాన్ని, శక్తిని వృధా చేస్తుంది. అందుకే వారి మాటలను పెద్దగా పట్టించుకోకుండా మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. మరియు ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తులు, వీరు ఈ రోజు చాలా మొండిగా ఉంటారు. వీరి అభిప్రాయమే సరైనదని, వీరి కారణంగా మీ పనులు ఆగిపోవచ్చు లేదా మీరు అనుకున్న దానిని అడ్డంకులు కలగవచ్చు. ముఖ్యంగా వ్యాపార భాగస్వామి లేదా ఆఫీసులో మీ పక్కన పనిచేసేవారు ఈ అక్షరాలతో ఉంటే వీరి అధికారం చూపించే తీరు మీకు కోపం తెప్పించవచ్చు. వారితో పోటీ పడకుండా మీ పనిని మీరు వేగంగా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే టీ అక్షరం ఉన్న వ్యక్తులు, ఈ వ్యక్తులు ఈ రోజు చాలా సున్నితంగా, తొందరగా భావోద్వేగానికి లోనయ్యేలా ఉంటారు. మీరు మాట్లాడే సాధారణ మాటను కూడా తప్పుగా అర్థం చేసుకొని అనవసరమైన బాధ లేదా గందరగోళం సృష్టించవచ్చు. వీరి మూడు తరచుగా మారుతుండడం వలన వీరితో మాట్లాడేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. వీలైనంత వరకు ఈ రోజు వీరితో లోతైన వ్యక్తిగత చర్చలు పెట్టుకోకుండా పై పై మాటలతో సరిపెట్టడం వలన మనస్పర్ధలు తగ్గుతాయి. అలాగే ఉదయం లేవగానే ఓం నమః శివాయ అని జపించుకోవడం లేదా మీకు నచ్చిన దేవుణ్ణి తలుచుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరియు స్నేహితులారా, ఈ రోజున చేసే పరిహారం ప్రధానంగా శనీశ్వరుడికి అనగా శనిదేవుడికి మరియు ఆంజనేయ స్వామికి అంకితం చేయబడింది. ఈ పరిహారం తులారాశి వారికి శని ప్రభావం నుండి ఉపశమనం, ఆటంకాల తొలగింపు మరియు అదృష్టాన్ని పెంచడానికి సహాయపడుతుంది. మరియు ఈ రోజు శనిదేవుడికి తైలాభిషేకం చేయడం వలన మీ జీవితంలో కష్టాలు మరియు ఆలస్యం తొలగిపోతాయి. అలాగే సాయంత్రం వేళ సూర్యాస్తమయం తర్వాత లేదా ఉదయం పూజ తర్వాత ఒక ఇనుప పాత్రలో నువ్వుల నూనె తీసుకొని ఈ నూనెలో ఒక చిన్న ఇనప మేకు లేదా ఒక నల్లని నువ్వుల గింజను వెయ్యండి. మీకు దగ్గరలో శని మందిరంలో గాని రావి చెట్టు కింద గాని శనీశ్వరుడికి తలుచుకుంటూ ఈ నూనెను సమర్పించండి. అదే నూనెతో దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో నల్ల నువ్వులు కొన్ని వెయ్యండి. మరి తులారాశి వారికి ప్రస్తుతం ఉన్న శని ప్రభావం తగ్గుతుంది. వ్యాపారంలో ఉన్న అడ్డంకులు, పనుల్లో వచ్చే ఆలస్యం తొలగిపోయి నిర్ణయించిన సమయానికి పనులు పూర్తి అవుతాయి. అదృష్టం మెరుగుపడుతుంది. శని కష్టాల నుండి ఉపశమనం పొందడానికి ఆంజనేయ స్వామిని పూజించడం అత్యంత శక్తివంతమైనది. సాయంత్రం లేదా రాత్రి వేళ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి దీపం వెలిగించండి. మీరు ఇంట్లోనే అయితే స్వామి పటం ముందు కూర్చొని రామనామాన్ని జపించండి. శ్రీరామ జయం అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు లేదా హనుమాన్ చాలీసాను ఒకసారి పఠించండి. స్వామికి బెల్లం లేదా బూందీ లడ్డూలను నైవేద్యంగా సమర్పించండి. ఈ పరిహారం ద్వారా మీకు భయం, ఒత్తిడి నుండి విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా శత్రువుల నుండి, చెడు దృష్టి నుండి రక్షణ కలుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మరి మీరు ఏ రంగంలో ఉన్న విజయాన్ని సాధిస్తారు. మరియు తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.